Hi, hello, welcome to GRTV Health channel. ఆరోగ్యంపై శ్రద్ధ చూపేవారు తమ ఆహారంలో రకరకాల కూరగాయలను భాగం చేసుకుంటారు. అయితే కూరగాయలు వండుకొని తినడం వల్ల వాటిలోని పోషకాలు గరిష్టంగా శరీరానికి అందుతాయని చాలామంది భావిస్తారు. కానీ ఆరోగ్య నిపుణులు, శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం కొన్ని కూరగాయలను వండటం వల్ల, ముఖ్యంగా అధిక వేడికి గురి చేయడం వల్ల వాటిలోని కీలకమైన పోషకాలు, ఎంజైమ్స్లు గణనీయంగా తగ్గిపోతాయి. అందుకే వాటి పూర్తి ప్రయోజనాలను పొందాలంటే ఆ కూరగాయలను పచ్చిగా తినడమే మంచిదని సలహా ఇస్తున్నారు నిపుణులు. ఇంతకీ పచ్చిగానే తినాల్సిన కూరగాయలేవో తెలుసుకుందాం. Red bell pepper. Red bell పెప్పర్లో vitamin C సమృద్ధిగా లభిస్తుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడానికి, చర్మ ఆరోగ్యానికి చాలా కీలకం. అయితే అధిక వేడికి గురైనప్పుడు ఇందులోని విటమిన్ సి స్థాయిలు చాలా వరకు పడిపోతాయి. ఉడకబెట్టిన, ఆవిరి చేసిన పోషకాలు కోల్పోతాయి. అందుకే రెడ్ బెల్ పెప్పర్ను సలాడ్ల రూపంలో పచ్చిగా తిన్నప్పుడే గరిష్ట స్థాయిలో విటమిన్ సి, ఇతర పోషకాలు శరీరానికి అందుతాయి. బ్రోకలీని క్యాన్సర్తో పోరాడే ఆహారంగా పరిగణిస్తారు. దీనికి కారణం ఇందులో ఉండే ప్రత్యేకమైన మైరోసిస్ అనే ఎంజైమ్. ఇది అధిక వేడిలో ఈ ఎంజైమ్ నిష్క్రియంగా మారిపోతుంది. దీంతో బ్రోకలీలోని క్యాన్సర్ నిరోధక గుణాలు శరీరానికి అందకుండా పోతాయి. వండిన బ్రోకలీతో పోలిస్తే పచ్చి బ్రోకలీలోనే సల్ఫరైన్ అనే యాంటీ ఆక్సిడెంట్ 10 రెట్లు ఎక్కువగా లభిస్తుంది. తరువాతది వెల్లుల్లి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు, సల్ఫరిక్ సమ్మేళనాలు పుష్కలంగా ఉంటాయి. వెల్లుల్లిని వేడి చేయటం వల్ల ఇందులోని ముఖ్యమైన సమ్మేళనాలైన అలిసిన్, ఆర్థనో సల్ఫర్ పాక్షికంగా నాశనం అవుతాయి. అందువల్ల వెల్లుల్లి పూర్తిగా ప్రయోజనాలు అందాలంటే దానిని పచ్చిగా తినడమే ఉత్తమం. తరువాత ఉల్లిపాయ. ఉల్లిపాయలో కెన్వటిన్స్ అనే ప్లేనాయిడ్స్ మరియు సల్ఫర్ సమ్మేళనాలు ఉంటాయి. ఎక్కువసేపు వేడి చేసినప్పుడు ఉల్లిపాయలోని కెల్వటిన్స్, సల్ఫర్ సమ్మేళనాలు దెబ్బతింటాయి. సాధారణ వంట పద్ధతిలోనూ కొన్ని ప్లేనాడ్లు తగ్గుతాయని పరిశోధకులు గుర్తించారు. అందువల్ల పచ్చి ఉల్లిపాయలను సలాడ్గా తీసుకుంటే అధిక స్థాయిలో ప్లైటోన్యూట్రియంట్లు శరీరానికి అందుతాయి. మనం తినే ఆహారం పూర్తి ఆరోగ్య ప్రయోజనాలను అందించాలంటే ఈ కూరగాయలను పచ్చిగానే తినే అలవాటు చేసుకోవడం మంచిదని అంటున్నారు పోషకాహార నిపుణులు.